Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా టేస్టీగా ఉండే, సి విటమిన్ అధికంగా ఉండే చింత చిగురుతో నువ్వులు అలాగే పచ్చిమిర్చి వేసి రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు వస్తుంది. ముందుగా కడాయిలో 4 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు అదే మూకుడిలో 1 టీ స్పూన్ నూనె వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో తుంచి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు 8 తీసుకున్నాను. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ కారం తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేను తీసుకున్నవైతే మీడియం స్పైసీ ఉంటుంది. వీటిని కూడా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇంకొక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని కడిగి పెట్టుకున్నటువంటి Chinta chiguru 100 గ్రాములు వేసుకుని దీనిని కూడా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు, ఇప్పుడే కడిగి వేసాను కాబట్టి ఆ వాటర్కి ఇవి మగ్గిపోతుంది. మీరు కావాలనుకుంటే ఈ టైంలో సాల్ట్ వేసుకున్నా కూడా వాటర్ ఊరి చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో తగినన్ని వెల్లుల్లి అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకుని మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుందాం. తరువాత రోట్లో ముందుగా వేయించుకున్నటువంటి జీలకర్ర పచ్చిమిర్చిని వేసుకుని వీటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి నువ్వులను కూడా వేసుకుని వీటిని కూడా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా నువ్వులను కూడా దంచుకున్న తర్వాత మనం మగ్గించుకున్నటువంటి చింత చిగురును కూడా వేసుకుని దంచుకోవాలి. ఇందులో అవసరాన్ని బట్టి మీరు కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని దంచుకోవచ్చు. ఇది స్టార్టింగ్లోనే వాటర్ వేయకుండా కొంతసేపు దీన్ని ఇలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. రోటి పచ్చళ్ళు ఎప్పుడూ కూడా కచ్చాపచ్చాగా రుబ్బుకున్నట్లయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. రోట్లో రుబ్బిన పచ్చళ్ళు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో నూనె కూడా చాలా తక్కువగా పడుతుంది. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనిని ఇలాగే తినొచ్చు, లేదంటే తాలింపు పెట్టుకుని కూడా తినొచ్చు. నేను తాలింపు కూడా పెట్టి చూపిస్తాను. చిన్న కడాయిలో ఒక 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కలిపినటువంటి పోపు దినుసులు 1 టీ స్పూన్ వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత తుంచుకున్న ఎండుమిర్చి 1, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇవి అన్నీ కూడా వేగేటట్లుగా వేయించుకున్న తర్వాత తాలింపులో పచ్చడి వేయకుండా పచ్చడిలో ఇలా పైన తాలింపు వేసుకోవాలి. నువ్వులు వేసాం కాబట్టి తాలింపులో పచ్చడి వేసుకున్నట్లయితే నువ్వుల పేస్ట్ అనేది ఉడికిపోయి టేస్ట్ మారిపోతుంది. నేను చెప్పిన విధంగానే తయారు చేసుకోండి. చూస్తున్నారు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన చింత చిగురు నువ్వుల పచ్చడి రెడీ అయ్యింది. వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చాలా బాగుంటుంది. Thank you for watching my video.